సిఐఐ భాగస్వామ్య సదస్సులో మొదటి రోజే ఎనిమిది పాయింట్ రెండు ఆరు లక్షల కోట్ల పెట్టుబడులకు AndhraPradesh ప్రభుత్వం ఒప్పందాలు చేసుకుని రికార్డు సృష్టించింది. ఈ ఒప్పందాలలో పన్నెండు లక్షల పైచిలుకు ఉద్యోగాలు వస్తాయి. నిన్న మూడు పాయింట్ ఆరు ఐదు లక్షల కోట్ల పెట్టుబడులు, ఒకటి పాయింట్ రెండు ఆరు లక్షల ఉద్యోగాలకు ఒప్పందాలు జరిగిన సంగతి తెలిసిందే. సిఐఐ భాగస్వామ్య సదస్సులో మొదటి రోజే ఎనిమిది పాయింట్ రెండు ఆరు లక్షల కోట్ల పెట్టుబడులకు AndhraPradesh ప్రభుత్వం ఒప్పందాలు చేసుకుని రికార్డు సృష్టించింది. ఈ ఒప్పందాలలో పన్నెండు లక్షల పైచిలుకు ఉద్యోగాలు వస్తాయి. నిన్న మూడు పాయింట్ ఆరు ఐదు లక్షల కోట్ల పెట్టుబడులు, ఒకటి పాయింట్ రెండు ఆరు లక్షల ఉద్యోగాలకు ఒప్పందాలు జరిగిన సంగతి తెలిసిందే.